Hello friends, welcome to my channel. ఈరోజు నేను సొరకాయ దప్పలం చేస్తున్నాను. ముందుగా ఒక పావు నూనె వేసుకోవాలి. పోపు దినుసులు, కొన్ని మెంతులు, మిర్చి, కరివేపాకు, పసుపు, హాఫ్ స్పూను ఉప్పు, ఎండుమిర్చి. సొరకాయ ముక్కలు ఇందులో వేసుకుందాం. బాగా కలుపుకోవాలి. ముక్క కొంచెం మెత్తగా ఉడికేదాకా చిన్న సిమ్ములో ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాము. కొంచెం కారం, నిమ్మకాయ అంత చింతపండు తీసుకొని రసం తీసుకోవాలి. ఇది నేను నానబెట్టి కొంచెం రసం తీసుకున్నాను. దప్పడం తొందరగా అయిపోతుంది. ఒక సొరకాయ కొంచెం చింతపండు ఉంటే సరిపోతుంది. కొంచెం ఉడికాక దింపేసుకుందాం. అయిపోయింది. ధనియాల పొడి, కొత్తిమీర జల్లేసి దింపుకోండి. అయిపోయింది. సొరకాయ దప్పలం రెడీ.